హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు చిలుకూరుకు దగ్గరలో ఉన్న లోటస్ టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ చాలా అందంగా ఉంటుంది. లోటస్ అనంలోనే మనకి లక్ష్మీమాత ఉండిద్ది అనుకుంటాం, కానీ ఇక్కడ లోటస్లో లోపల శివయ్య ఉంటారు. శివయ్య శివలింగ ఆకారంలో చాలా చాలా అందంగా ఉన్నారనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, డ్రోన్లో ఈ టెంపుల్ని చాలా అందంగా ఉంటుంది. ఈ టెంపుల్ అయితే మాత్రము పిల్లలు అది ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. టెంపుల్ లాగా అనిపించదు మనకి. ఎక్కడికన్నా పార్క్కి అట్లా వెళ్తాం చూడండి, సేమ్ డిటో అలాగే అనిపిస్తుంది అనమాట. ఇక్కడ శివయ్యకి ఇరుపక్కల కలశంలో గుళ్ళు కట్టారన్నమాట. ఆ గుళ్ళల్లో ఒకవైపు విఘ్నేశ్వరుడు, మరొక వైపు సుబ్రహ్మణ్య స్వామి అన్నమాట. ఇద్దరు కొడుకులు తండ్రికి ఇరువైపులా ఉంటారు. చూస్తున్నారు కదా, ఆ కలశాలను చూసి మనము టెంపుల్ అని అనుకోము అసలు, కానీ అవి టెంపుల్స్ అన్నమాట. వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఆ టెంపుల్స్ అయితే నిజంగా గంటలతోటి అది డెకరేషన్ చాలా బాగా చేశారు. చాలా అందంగా ఉన్నాయి ఆ టెంపుల్ కూడా. ఫ్రెండ్స్, లోపల బేకరీస్ కూడా ఉన్నాయి అన్నమాట. మనకు కావాల్సిన ఫుడ్ దొరికిద్ది లోపల. ఇక్కడ ఫుడ్ గురించి ఇక్కడ ఈ టెంపుల్ అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ శివలింగాన్ని నర్మదా నది తీరా నుంచి తీసుకొచ్చారన్నమాట. తేనె రంగులో చాలా అందంగా ఉంటాడు శివయ్య. నేను అక్కడికి వెళ్ళేసరికి టూ థర్టీ అయింది. ఎండ మామూలుగా లేదనమాట. శివయ్య దగ్గరికి వెళ్ళాలంటే ఒక ఇరవై మెట్లుంటే ఆ మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఆ మెట్లన్నీ ఎండకి బాగా కాలుతూ ఉన్నాయి, మార్బుల్స్ కదా. ఈ సమ్మర్లోనైనా దయచేసి అక్కడ ఏ రెడ్ కార్పెట్ ఏదన్నా వెయ్యండి. పాపం ప్రతి ఒక్కరూ ఎక్కడానికి చాలా ఇబ్బంది పడ్డారనమాట. lotus temple చూడటం అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ దగ్గరలో బ్రహ్మకుమారి ఆశ్రమం ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాము. ఎందుకంటే అక్కడ శివయ్య గోల్డెన్ కలర్లో చాలా అందంగా కట్టారు వాళ్ళు. చూస్తున్నారు కదా, ఇలా గృహ ఉంటుంది. ఈ గృహ మధ్య లోపల నుంచి పైకి వెళ్ళాలన్నమాట. పైకి వెళ్తే శివయ్య, నందీశ్వరుడు చాలా అందంగా ఉన్నారు. ఇది చూడటానికి అని చెప్పి అక్కడ ఆగామన్నమాట. వాళ్ళిద్దరు దర్శనం చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఇంక ఇంటికి బయలుదేరాము.
చూడండి శివయ్య ఎంత అందంగా ఉన్నాడో, నిజంగా అందగాడు శివయ్య. పైన శివయ్య దర్శనం అయిపోయిన తర్వాత కింద బ్రహ్మకుమారి వాళ్ళ ఆశ్రమం ఉందన్నమాట. అక్కడ రకరకాల బొమ్మలు పెట్టారు. రాధాకృష్ణులు, రాములవారు సీతాదేవి, శ్రీకృష్ణులు అర్జునులకి గీతబోధ చేసేది. అంటే వీళ్ళు బేసిక్గా ఏం చెప్తున్నారంటే ప్రతి ఒక్కరూ ధ్యానం చెయ్యండి, దేవుడి దగ్గరికి మనం చేరుకోగలము, ఇలా వాళ్ళ స్టైల్లో వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. చాలా బాగుంది ఇక్కడ. నాకైతే మాత్రము అక్కడున్న బొమ్మలు చాలా బాగా అనిపించాయి. ఫ్రెండ్స్, బ్రహ్మకుమారి చూడటం అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి బయలుదేరామన్నమాట. బాగా ఎండలో కష్టపడ్డాం కదా, చెరుకు బండి కనిపించింది. అక్కడ ఆగి చెరుకు బండి దగ్గర చెరుకు బండిని రౌండ్గా ఒక రౌండ్ రెండు తిప్పులు తిప్పేసేసి నా చెరుకు రసం నేనే తీసుకున్నానన్నమాట. బాగుంది చెరుకు అయితే చాలా టేస్టీగా చేసి ఇచ్చారు ఆయన. అల్లం వేశారు, నిమ్మకాయ కూడా పిండారు, చాలా బాగుంది.
ఈ బండి మాదే, మీకు చెరుకు రసం కావాలంటే చెప్పండి, ఆన్లైన్లో పంపిస్తారనమాట.
ఇంకా చెరుకు రసం తాగడం అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరాము. అది ఎట్నుంచి వస్తున్నామంటే గోల్కొండ మీదుగా వస్తున్నాము, గోల్కొండ లోపల నుంచి. గోల్కొండ లోపల ఎంటర్ అవ్వంగానే నేనైతే ఎవరక్కడ మహారాణి వేటకెళ్ళి వస్తున్నారు, దారివ్వండి అని చెప్పన్నాను. మా వారైతే ఏ కోటకి మహారాణి అని అన్నారు. ఏ కోటకో ఎందుకు, మన ఇంటికి మనమే మహారాణులము అంతే కదా ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఆడవాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళే మహారాణులు. కోటకి రాజ్యాలకి అవ్వాల్సిన అవసరం లేదు, మన ఇంటికి మనమే మహారాణులు. బయటికి వెళ్ళినప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేయాలి అంతే. మనకేమి నచ్చిందా అది చెయ్యాలి. మా వారైతే నీ కాడ మామూలుగా లేదా ఎచ్చులు అన్నారు. అంటే అనుకోనిండి, నా కారు నా ఇష్టం. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.